తనపై సొంత పార్టీలో జరిగిన కుట్రని బట్టబయలు చేశారు విజయసాయిరెడ్డి. విశాఖ ఎంపీగా పోటీ చేయడానికి గ్రౌండ్ వర్క్ చేసుకున్నానని, ప్రతి గడపకు వెళ్లానని చెప్పారు. అయితే అక్కడ పోటీ చేయకుండా పార్టీలోని కొందరు తనపై కుట్ర చేశారన్నారు.
నా మన నా మనస్సాక్షి గురి నాకు తెలుసు. చిత్తశుద్ధితో పనిచేశా. విశాఖపట్నంలో గల్లీ గల్లీకి నేను తిరగని వీధి లేదు, నేను తొక్కని గడపలేదు. కరోనా టైంలో కానీ ఆ తర్వాత ప్రతిసారి కూడా యువతకు ప్రోత్సాహం ఇచ్చే విధంగా క్రికెట్ టోర్నమెంట్ నడిపేవాడిని. అదేవిధంగా యువతకి, నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించే విషయంలో జాబ్ మేళాస్ నిర్వహించేవాడిని. అనేకమైనటువంటి కార్యక్రమాలు, ఎవరూ చేయనటువంటి కార్యక్రమాలు నేను విశాఖపట్నంలో చేస్తు చేశానని చెప్పి ఘంటాపదంగా చెప్పగలను. ఎందుకనంటే అక్కడ నాకు పోటీ చేయాలన్నటువంటి ఉద్దేశం ఉండింది కాబట్టి. కానీ దాన్ని ఆసరాగా తీసుకొని కొంతమంది మా పార్టీలో వాళ్ళు, తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళు కలిపి దుష్ప్రచారం చేసి నన్ను అక్కడి నుంచి తప్పించినటువంటి మాట వాస్తవం. అంతేగాని నేను మళ్ళీ మళ్ళీ కూడా చెప్తా ఉన్నా, నేను నా స్వంతంగా నా స్వార్థం కోసం నేను ఏదో సంపాదించుకున్నాను అన్నటువంటి మాట అవాస్తవం. దేవుడి సాక్షిగా చెప్తా ఉన్నా.
మీ పార్టీలో మీ ప్రత్యర్థులు ఎవరు? ఇలా మిమ్మల్ని తొలగించడానికి ఎవరు కుట్ర పన్నారు?
అది మా అధ్యక్షుల వారికి తెలుసు, నాకు తెలుసు.
బయటికి చెప్పరా?
చెప్ప.